దేవుని మహోన్నత నామమునకు మహిమ కలుగును గాక. నేటి దినాన్న వాక్య ధ్యానం నిమిత్తమై యెషయా గ్రంథం నలభై ఆరవ అధ్యాయం. సృష్టికర్త అయిన దేవునికి సాటి అయిన వారు ఎవరు? ఆయనతో నేను సమానం అని చెప్పగలిగిన వారు ఎవరు అంటూ దేవాతి దేవుడే మాట్లాడవలసినటువంటి సందర్భం రావడం కొద్ది విచారం. ఎందుకనంటే దేవుడు మాట్లాడేటప్పుడు ఆయన ఉనికి, ఆయన గొప్పతనాన్ని ఆయన చాటుతూ ఉన్నాడు అని అంటే అక్కడ ఏదో జరగరాని విషయం జరిగి ఉంటది, ఏదో అనుకోని సంగతి ఎదురుపడి ఉండి ఉంటది అని మనం అర్థం చేసుకోవాలి. కొన్ని పర్యాయాలు మనం ఎలా మాట్లాడుతాం, నేనెవరో తెలుసా నీకు, మా నాన్న ఎవరో తెలుసా నీకు, అసలు మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ నీకేంటో తెలుసా అంటే అక్కడ ఏదో సందర్భం జరిగింది, అది కొంచెం ఆవేశపూరితమైన పరిస్థితి అవ్వండొచ్చు. కాబట్టి ఆ అధికారం వాళ్ళు కలిగినటువంటి ఆ శక్తి సామర్థ్యాల కొరకు మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చింది. ఇక్కడ కూడా దేవుడే, నేనే దేవుడును, నాకు సమానమైన వారు ఎవరు అని మాట్లాడుతూ ఉన్న సందర్భం. ఎందుకు దేవుడు అలాగ మాట్లాడాల్సి వచ్చింది అని అంటే, బేలు, నెబో అనేటువంటి దేవతలను, దేవుళ్ళను ఆ రోజున ఇశ్రాయేలు ఇరుగు పొరుగు రాజ్యాల్లో ఉన్న వారు పూజలు చేస్తూ ఉండేటువంటి దేవతలు దేవుళ్ళై ఉన్నారు. వారు ఎలాంటి వారు అనంటే, మనము బయలుదేవత అనేటువంటి సందర్భాన్ని మనం విన్నాము కదా. బయలుదేవతకు నాలుగు వందల యాభై మంది ప్రవక్తలు ఉన్నారని దైవజనుడైనటువంటి ఏలియా గారు ఒక అద్భుతమైనటువంటి కార్యాన్ని జరిగించినప్పుడు ఆ నాలుగు వందల యాభై మందిని హతమార్చారని సందర్భాన్ని మనం గుర్తు చేసుకుంటూ ఉంటాం. అలాగా ఒక ప్రాముఖ్యతను సంతరించుకుని ఈ ఇరుగు పొరుగునున్నటువంటి దేశాల్లో వాళ్ళు పూజ చేస్తున్నటువంటి దేవతలుగా లేకపోతే దేవుళ్ళుగా వారు పిలువబడుతూ ఉన్నారు. ఈ ఇరుగు పొరుగున ఉన్నటువంటి వ్యక్తులు ఈ దేవుళ్ళను ఇశ్రాయేలులోనికి తీసుకొచ్చారు. ఈ ప్రజలు దేవుణ్ణి మరిచి, దేవుణ్ణి విరిచి ఈ దేవతలను, ఈ దేవుళ్ళను ఆరాధించడం, పూజించడం మొదలు పెట్టారు. కారణం ఏంటి అని అంటే ఆ ఇరుగు పొరుగున ఉన్నటువంటి వారి యొక్క సహవాసమే. ఆరు నెలలు ఒకరితో సహవాసం చేస్తే వారు వీరు వీరు వారు అవుతారు అనే మాట మనం విన్నాం. ఈ ఇరుగు పొరుగునున్నటువంటి దేశాల ప్రజలతో ఎప్పుడైతే వీళ్ళు సహవాసం చేస్తున్నారో వాళ్ళు ఈ సహవాస దోషం అన్నట్లు వాళ్ళు చేస్తున్న ఆ విగ్రహారాధన వీళ్ళు కూడా ప్రారంభించేశారు. దేవుణ్ణి మరిచి, దేవుణ్ణి విరిచి లోకానికి, లోక సంబంధమైన వాటికి లొంగిపోవడం ప్రారంభించారు. అందుకే అంటున్నాడు, ఒకానొక దినాన్న బేలు కూలుచున్నది, నెబో కృంగిపోతుంది. ఈ దేవుళ్ళు అనబడిన వీరు ఏమైపోబోతున్నారు అని అంటే లేకుండా పోయే పరిస్థితికి, వారి యొక్క శక్తి సామర్థ్యాలు ఎందుకు పనికి రాలేదు అని ఒక కుమిలిపోయే పరిస్థితికి రాబోతున్నారు. వాళ్ళు విగ్రహాలుగాను, పశువులు మోస్తూ ఉన్నట్టు జంతువులుగాను, వాళ్ళు రకరకాలైనటువంటి విధానాల్లో వాటిని సంసిద్ధపరుచుకున్న పరిస్థితులు మనకి కనబడతాయి. అయితే బబులోను వారు బందీలుగా వాళ్ళు వెళ్ళిపోబోతున్నారని, వాళ్ళ దేవుళ్ళు వాళ్ళని రక్షించలేరు అని ఇక్కడ చెప్పకనే చెప్తున్నాడు. ఇంతకు ముందు వాళ్ళు ఆరాధన చేసిన దేవుణ్ణి మరిచారు, విడిచారు. ఇప్పుడు దేవుని శక్తి సామర్థ్యాలు దూరం చేసుకుని పరాయి దేవుళ్ళు అనబడినటువంటి వాటిని పూజిస్తున్న కారణాన్న ఇదిగో శత్రువులు వస్తారు, వారు మిమ్మల్ని బందీలుగా చేసి తీసుకువెళ్ళిపోతారు. అప్పుడు మీరు మీరు దేవుళ్ళు అని అనుకుంటున్నారే, వారు రక్షించలేరు. నా సంగతి మీకు చెప్తున్నాను వినండి. ఓ యాకోబు వంశస్థులారా, ఇశ్రాయేల్లో ఇంకా మిగిలి ఉన్నవారులారా, తల్లి గర్భములో ప్రవేశించింది మొదలుకొని నేనే మిమ్మల్ని భరిస్తూ ఉన్నాను, నేనే మిమ్మల్ని ఎత్తుకుంటున్నాను, నేనే మిమ్మల్ని మోస్తున్నాను. ఎప్పటి వరకు? ముదిమి వచ్చే వరకు, నీ తల వెంట్రుకలు నెరియ వరకు నేనే చంకన పెట్టుకొని మోస్తున్నాను, నేనే ఎత్తుకుని రక్షిస్తున్నాను. మీరేమనుకుంటున్నారంటే ఆ బేలు లేకపోతే ఆ నెబో వారు రక్షిస్తారు, మా దేవతలు రక్షిస్తారు, మా దేవుళ్ళు రక్షిస్తారు అని అనుకుంటున్నారే. అవి రక్షించలేవు. అవి రక్షించటానికి మనిషి చేసిన పనులు అవి. వాటిని పూజించి వాటిని ఆరాధన చేస్తూ నిజమైన దేవుణ్ణైన నన్ను మీరు మర్చిపోయారు అని చెప్తున్నాడు. ప్రియ దేవుని పిల్లలారా, ఈ రోజున నువ్వు కలిగిన క్షేమస్థితి, ఈ రోజున నువ్వు బ్రతుకుతున్నటువంటి ఈ బ్రతుకు ఎవరి వలనో కలిగినవి కాదు, సాక్షాత్తు దేవుడే నీకు అనుగ్రహించినది. తల్లి గర్భంలో నువ్వు ప్రారంభించింది, తల్లి గర్భంలో నుంచి బయటకు వచ్చింది, నిన్ను భరించింది ఎవరు అనంటే నీ తల్లి నిన్ను భరించింది, నీ తల్లి నిన్ను మోసింది అని అనుకుంటున్నావు. తల్లి గర్భంలో కూడా మోసింది దేవుడే అని చెబుతూ ఉన్నాడు. నీ తల్లి నిన్ను తొమ్మిది నెలలు మోసి బయటకు వచ్చిన తర్వాత నిన్ను నేను మోసాను, నవమాసాలు మోసాను అని చెప్తారు. నిజమే, మనం కూడా వినే సందర్భం అది. కానీ ప్రభు చెప్తున్నాడు, నేనే నిన్ను మోసాను అంటున్నాడు. అబ్బా, ఎంత గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నావు. పుట్టిన తర్వాత తండ్రి భుజాల మీద ఎక్కించుకుని అప్పుడప్పుడు తిప్పుతూ నా కొడుకును మోస్తున్నానని తండ్రి మురిసిపోతాడు, నా కూతుర్ని మోస్తున్నానని మురిసిపోతాడు. కానీ ప్రభు చెప్తున్నాడు, వాళ్ళు చంకను పెట్టుకుంటే ఒక అరగంట ఒక పావు గంట మోసుంటారు, కానీ నేను నేను ముదిమి వచ్చే వరకు కూడా చంకను పెట్టుకుంటున్నాను. మా క్లాస్మేట్ ఒక అమ్మాయి ఉండేది, ప్రస్తుతం ఉందనుకోండి. ఆ సహోదరి టెన్త్కి వచ్చేసింది. వాళ్ళ అమ్మగారు అప్పటికే చనిపోయారు. ఒక దిన నేను షాప్కి వెళ్తుంటే ఆ అమ్మాయిని వాళ్ళ నాన్నగారు చంకన పెట్టుకొని షాప్కి తీసుకొచ్చారు. నన్ను చూసేసి కంగారుగా దిగేసింది. నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. ఆమె టెన్త్ క్లాస్ అప్పుడు. వాళ్ళ నాన్న చంకన వేసుకుని వచ్చాడు, ఏదో చిన్న పిల్లని అన్నట్టు.
నాకు ఇప్పటికీ ఆ సందర్భాన్ని చూసినప్పుడు, ఆ ఆ సహోదరుని చూసినప్పుడు నాకు చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. వాళ్ళ నాన్న పదో తరగతి చదువుతున్న అమ్మాయిని కూడా చంకన పెట్టుకొని షాపుకి తీసుకొచ్చేవాడు. అంటే వాళ్ళ నాన్నకి ఆ కూతురు అంటే ఎంత ప్రేమ ఉంటుందో చూడండి. వాస్తవానికి ఒక ఆరు పది సంవత్సరాలు వయసు వచ్చిందంటే ఈ మధ్య కాలంలో మనం పిల్లల్ని ఎత్తుకోవడం మానేస్తాం. ఇంకా బరువు పెరుగు పెరిగారనో, లేకపోతే ఇంక పెద్దోళ్ళు అయిపోయారు నడిచేస్తున్నారనో, స్కూల్కి వెళ్ళడం మొదలెడితే ఎత్తుకోవడం తగ్గిపోయినట్టే సర్వసాధారణంగా. కానీ పదో తరగతి వరకు ఆ సహోదరిని ఎత్తుకున్నాడు వాళ్ళ నాన్న. ఊర్లో ఏదో సంబరం జరిగితే మెళ్ళ మీదకి ఎక్కించేసుకున్నాడు ఆ అమ్మాయిని, చూడమ్మా అని. అప్పుడు అప్పుడు ఆ వయసులో కూడా, అప్పుడు ఆమెకు పదిహేను పదహారు సంవత్సరాలు ఉంటుంది. ఆ అమ్మాయికి సిగ్గుపడలేదు, మా నాన్న అనుకుందంతే, ఇంత పెద్ద కూతురు అయిపోయింది అని వాళ్ళ నాన్న కూడా ఏమీ ఫీల్ అవ్వలేదు. నా కూతురు నేను ఎత్తుకున్నాను అని అనుకున్నాడు. నా తండ్రి, మన తండ్రి నిన్ను ఎత్తుకోలేదని ఫీల్ అవుతూ ఉంటావు, కానీ పరమ తండ్రి నిన్ను ఎత్తుకుంటున్నాడు. మా అమ్మగారు చాలాసార్లు నాతో చెప్పే మాట, చెప్పిన మాట ఏంటో తెలుసా? మీ నాన్నగారు ఎత్తుకునే వాళ్ళు కాదురా మిమ్మల్ని, అలా చూసుకునేవాళ్ళు అంతే, ఎత్తుకునేవాడు కాదు ఆయన అని చెప్పేది. ఆయనకి పిల్లలంటే భయం, చిన్నపిల్లలంటే ఏమైపోతారో నేను సరిగా ఎత్తుకోలేనేమో అని ఆయన భయపడుతూ ఉండేవాడట. ఆ మాట చెప్పినప్పుడు ఆయన అనేవాడు, బాబోయ్ చిన్నపిల్లల్ని ఎత్తుకోవడం నాకు కష్టం, అందుకని మిమ్మల్ని ఎత్తుకునేవాడిని కాదురా అని. నా తండ్రి నన్ను ఎత్తుకోవడానికి ఇబ్బంది పడితే పరమ తండ్రి అట తల్లి గర్భంలో ఉన్నప్పుడు మోయడం మొదలెట్టి బయటకు వచ్చినా సరే ఆయనే మోస్తూ ఆయన చంకను మనల్ని వేసుకుని ముదిమి వచ్చే వరకు ఒక ఐదు ఆరు లేకపోతే పది సంవత్సరాల వరకు పిల్లల్ని ఎత్తుకుంటాం. కానీ ఎనభై సంవత్సరాలు వచ్చినా, ఒకవేళ ఎక్కువ కాలం బతికిన వంద సంవత్సరాలు బ్రతికినా, లేకపోతే మెతూషెలలాగా తొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరాలు బ్రతికిన అప్పటి వరకు కూడా చంకన పెట్టుకుంటున్నాడు ఆయన. ఇలాంటి తండ్రి అయిన దేవుడు ఎవరికి ఉంటాడు? మనకు దొరికాడు. స్తోత్రం. ఈ రోజున నన్ను చూసేవాళ్ళు లేరని, నన్ను మోసేవాళ్ళు లేరని, నన్ను భరించేవాళ్ళు లేరని బాధపడుతున్నావే, బాధపడద్దు. ఎందుకంటే నిన్ను మోసేవారు ఉన్నారు. తల వెంట్రుకలు నెరిసేంత వరకు కూడా ఎత్తుకుంటూనే ఉన్నాడట ఆయన. చంకను పెట్టుకొని మోస్తున్నాడట, రక్షిస్తున్నాడట.
అందుకే అంటున్నాడు, మేము ఆయనతో సమానమని ఎవరైనా చెప్పగలరా? ఎవరు చెప్తారు? ఏ మనుషుడు చెప్తాడు? ఏ దేవత దేవుడు అనబడిన వారు చెప్పగలుగుతారు? ఆయనతో ఎవరు పోల్చుకోగలుగుతారు? ఆయనతో సములెవరు? ఆయన చెప్తున్నమాట, చూడుము నా అరచేతుల్లో మిమ్మల్ని చెక్కుకున్నాను అన్నాడు. బాబా, ఎంత గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాము. ఇంత గొప్ప దేవుణ్ణైనా నన్ను విడిచి మీరు వెండితోనూ బంగారంతోనూ చేయబడినటువంటి వాటికి నమస్కరించి వాటికి సాగిలపడి వాటిని పూజిస్తున్నారు. అది దేవతగా దేవుడిగా నిర్మించిన వాడెవరు? కంసాలి కాదు, కూలికి పెట్టుకున్నవాడు కాదు. ఎవరు చేశారు ఆ బొమ్మని? మనుషుడు కాదు. వాళ్ళు దాన్ని చేసి దాన్ని భుజం మీద పెట్టుకొని వాళ్ళే ఒక మూలన పెట్టి అక్కడ నిలబెట్టి నువ్వు ఎక్కడుండి ఇంకా కదలొద్దు అన్నట్లుగా కట్టేసేసి దానికి ప్రార్థన చేస్తారు అని. నిజం కదండి? ఒక బొమ్మను ఎక్కడో చేస్తే దాన్ని కొని లేకపోతే దాన్ని మోసుకుని వచ్చి పెద్ద హంగామా చేసుకుంటూ విగ్రహ ప్రతిష్టత అని ఒక గొప్ప మాట చెప్పుకుంటూ ఒక గుడి కట్టి దానికి దాంట్లో నిత్యము పూజలు చేసుకుంటూ నమస్కారాలు చేస్తారు. నిజంగా మనోనేత్రాలకు అపవాది ఎంత భయంకరంగా గుడ్డుతనం కలుగు చేశాడో బాధ కలుగుతుంది నాకు. ప్రజలందరూ కూడా అజ్ఞానమై గుడ్డివారైపోయి నిజమైన దేవుణ్ణి తెలుసుకోలేక, ముదిమి వచ్చే వరకు మోసే దేవుణ్ణి గమనించలేక భుజాల మీద పెట్టుకొని ఒక మూలన పెట్టి ఒక గుడిలో పెట్టి పూజలు చేస్తూ ఉన్నారే. అసలు దేవుడికి ఈ విగ్రహానికి దేన్ని పోల్చగలుగుతాం మనం? అది కుదరనే కుదరదు. వాళ్ళు అంటారట, నువ్వు మాకు శ్రమ కలిగిన దినాన్న మమ్మల్ని విడిపించు, మాకు ధైర్యం పోయింది, నువ్వు ధైర్యం ప్రసాదించు అని ఆ బొమ్మ దగ్గరికి వెళ్ళి మాట్లాడతారట. దానికే ధైర్యం లేక తలుపులు వేసేసి తాళాలు వేసేస్తారు రాత్రుళ్ళు. దానికి మొరపెట్టడానికి దానికే దిక్కు లేక లోపల బంధించేస్తే అది ఎవరితో చెప్పుకోవాలి, దానికి అర్థం కాలేదు.
కానీ ఇది జ్ఞాపకం చేసుకోండి, సత్యమైన దేవుడు ప్రభుని యేసుక్రీస్తు వారు ఆయన ఆరాధించడంలో, ఆయన ఘనపరచడంలో మానవ జీవితంలో అతీతమైనటువంటి ప్రభావాన్ని మనము పొందుకోగలుగుతాము. దైవికమైన శక్తిని మనము సొంతం చేసుకోగలుగుతాము. అందుకే చాలా కాలం క్రిందట జరిగిన విషయాలను జ్ఞాపకం చేసుకోండి అని చెప్తూ నేను తప్ప మరొక దేవుడు లేడు అని అంటున్నాడు. ఈజిప్టు దేవతలపై దేవుడు తీర్పు తీర్చే సమయం వచ్చింది. ఆ సమయంలో తన ప్రజలను రక్షించడంలో వెల్లడించిన ఆయన బల ప్రభావాలను మనం అర్థం చేసుకోగలుగుతాం. ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశంలో నుంచి బయటికి వచ్చినప్పుడు ఒక బలమైనటువంటి ప్రభావంతో వాళ్ళు బయటకు వచ్చారు. పది రకాలైనటువంటి తెగుళ్ళు ఐగుప్తు దేశం మీద కుమ్మరించబడవలసిన పరిస్థితి వచ్చింది. ఎందుకు అనంటే ఆ ఐగుప్తులో పూజించేటువంటి దేవతలుగా, దేవుళ్ళుగా ఆరాధించేటువంటి ఆ యొక్క పేలైనా, ధూళైనా, కప్పలైనా, వర్షాన్నైనా, ఈ పరిస్థితులన్నిటినీ కూడా, నీళ్ళనైనా వాళ్ళు పూజిస్తూ ఉన్నారు. అందుకే ఈ పది రకాలైనటువంటి తెగుళ్ళు రావడానికి గల కారణం ఏంటంటే వాళ్ళు పూజిస్తున్న దేవత కప్ప. ఆ కప్పలు ఎక్కువైపోయాయి. వాళ్ళు ఎవరికి మొరపెడతారు? వాళ్ళ దేవతని పూజించే ఆ కప్పే ఇంటి నిండా ఉండుంటే చిరాకు వచ్చేసింది. వాళ్ళని రక్షించవలసినటువంటి ఆ కప్ప దానికి రక్షణ లేని పరిస్థితి అయిపోయింది. వాళ్ళు నీటిని, గంగని దేవతగా పూజన చేసేవారట. ఆ నీళ్లు రక్తంగా మారిపోయాయి. ఇప్పుడు పూజ చేసేది అక్కడ కుదరలేకపోయింది. ఇప్పుడు వాళ్ళకి తాగడానికి నీళ్లు లేకపోయాయి. వారు ఈగలను కూడా పూజ చేసేవాళ్ళట. విస్తారమైన ఈగలు ఇంటి నిండా వచ్చేసాయి. వాళ్ళకి అర్థం కాలేదు. అయ్యో మా దేవత మమ్మల్ని రక్షిస్తుంది అనుకుంటే మమ్మల్ని భక్షిస్తుంది ఏంటి? మాకు క్షేమం ఇస్తుంది అనుకుంటే మమ్మల్ని ఇలా క్షామంలోనికి నడిపిస్తుంది ఏంటి అనే వాళ్ళు భావించి సత్యమైన దేవుడి వైపు తిరుగుతారు అని దేవుడు ఉద్దేశాన్ని కలిగి ఉన్నారు.
ఇంట్లో పెద్ద కుమారుడు పున్నమి నరకము నుంచి తప్పిస్తాడు అని పెద్ద కుమారుడి మీద ఆశలన్నీ పెట్టుకుంటారు. ఎందుకంటే తలకొర్రు పెట్టేది వాడేనని. ఇప్పుడు ఆ తలకొర్రు పెట్టాల్సినోడికే తలకొర్రు పెట్టారే, ఇప్పుడు ఎవడు మిమ్మల్ని రక్షిస్తాడు అని వాళ్ళకి తెలియచెప్పి పది రకాలైనటువంటి తెగుళ్లను దేవుడు అనుమతించాడు. ఇప్పుడు ఆ దేవతలు దేవుళ్ళు అనబడిన వారు వారిని రక్షించడానికి బదులుగా వారిని కబళించి వేసి భయంకరమైన వధ తీసుకువచ్చేశారు. అందుకే అంటున్నాడు, మీరు ఆరాధన చేస్తున్నారు, మీరు పూజలు చేస్తున్నారు, ఇప్పుడు మీకు అర్థమవ్వాల్సింది ఏంటో గుర్తు చేసుకోండి అని అంటున్నాడు. దేవుని యొక్క అద్భుతమైన ఉద్దేశం నీ పట్ల నెరవేర్చటానికి దేవుడు ప్రణాళికలను సిద్ధం చేసి ఆయన నీ పట్ల ఏ ఏ కార్యాలనైతే తలంచాడో అవన్నీ నెరవేర్చడానికి ఇష్టపడుతున్నాను అని చెప్తున్నాడు. ఇశ్రాయేలీలైన తన ప్రజల పక్షంగా దేవుడు తన కార్యాలు చేయటానికి సిద్ధమయ్యాడు. బబులోని విషయంలో ఆయన యొక్క సంకల్పం, దాని కొరకైన కొన్ని విషయాలను తెలియచేస్తూ ఇలా జరగబోతుంది అని చెప్తున్నాడు ఆయన. రక్షించటానికి ఎవరూ లేరు అని భావించుచున్న సందర్భంలో తూర్పు నుండి తూర్పు నుండి ఒక పక్షి వస్తుంది అని, ఆ పక్షి కూసు పక్షి అని, అనగా కూసు దేశం నుంచి రాబోతుంది అని. అది ఎవరి కొరకు చెప్తున్నాడని అంటే బబులోను పైకి ఇతర రాజ్యాలపైకి దోచుకునేందుకు వేగంగా రాబోతున్నటువంటి రాజు కొరకు చెప్తూ ఉన్నాడు. ఆ రాజు వీళ్ళందరినీ కూడా విడిపించేవాడై ఉన్నాడు. వారి పక్షమున ఉండి కార్యము చేసేవాడుగా ఉన్నాడు. అతని పేరే కోరేషు అని. ఈ కోరేషు తన ప్రజలను విడిపించుట కొరకై దేవుడు నిలబెట్టిన వాడుకుంటున్న ఒక బలమైన సాధనం. ఈ రోజున నీ పక్షమున దేవుడు కార్యం చేయటానికి ఎవరో ఒకరిని దేవుడు తప్పక సిద్ధం చేసి ఉంచుతాడు. తన ప్రజలు బాధపడుతుంటే విడిచిపెట్టే దేవుడు కాదు. వేదనలో, దుఃఖంలో, సమస్యల్లో ఉంటే ఆయన చూస్తూ ఊరుకుండే దేవుడు కాదు. ఆయన ప్రజలను విడిపించాలని ఒక అపారమైన ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఈ రోజున నీ జీవితం ఒకవేళ బంధించబడిందా, అవమానించబడిందా, వేదనతో ఉందా, దుఃఖంతో ఉందా, నిందలతో ఉందా, సమస్యలతో ఉందా?
దేవుడు నీ పక్షమున నిలబడటానికి దేవుడు ఎవరో ఒకరిని సిద్ధం చేస్తాడు. నీ పట్ల ఆయన కార్యాలని జరిగించటానికై ఇష్టపడుతున్నాడు. వారి దేవతలు దేవుళ్ళు రక్షించలేకపోయారు, కానీ నేను రక్షించడానికి సమర్థుణ్ణి అని చెబుతున్న దేవుడే, ఆ దేవుడే నీ దేవుడై ఉన్నాడు. ఆ దేవుడే నిన్ను రక్షించటానికి సమర్థుడై ఉన్నాడు. మనుషులు ఎవరు నిన్ను మోసినా మోసుకోకపోయినా, నేనెవరు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా, వారి జ్ఞాపకాల్లో నువ్వు లేకపోయినా నష్టం లేదు. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. ముదిమి వచ్చే వరకు ఆయన నిన్ను చంకన పెట్టుకుని మోస్తున్నాడు. నీ పట్ల కార్యాన్ని చేయటానికి ఇష్టపడుతున్నాడు. నిన్ను రక్షించడానికి ఇష్టపడుతున్నాడు. నీకు సహాయం చేసి క్షేమమును దయచేయటానికి ఇష్టపడుతున్నాడు. అందుకే నిరాశ పడిపోవద్దు, కృంగిపోవద్దు, ఎవరూ లేరని ఫీల్ అవ్వద్దు. సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడే నీకు తండ్రి అయి ఉన్నాడు. ఆయన మీద ఆదుకో, ఆధారపడు, ఆయన మీద నమ్మకం ఉంచు, ఆయన సన్నిధిలో చక్కగా సాగిపో. దేవుడు నీకు తోడుగా ఉండి నీ హృదయంలో ఉన్న వేదన బాధ తొలగించి ఆయన సమాధానం చేత నిన్ను నింపి ఆయన కొరకై గొప్ప సాక్షిగా నిన్ను నిలవబెట్టునుగాక. ఆమేన్.